ఇంకొకటి ఏసుమాల కూడా ఫార్టీ వన్ డేస్ నీసు తినొద్దు అని చెప్పేసి, అంటే వీళ్ళు మన వాళ్ళని గుంజుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలా లేకపోతే ఏంటి అసలు ఇవన్నీ? లేదంటే మా దాంట్లో కూడా ఇవన్నీ ఉన్నాయి, మీరు ఇక్కడ వచ్చి కూడా చేసుకోవచ్చు అనే సింబాలిక్గా చెప్తున్నారా?
ఆల్రెడీ ఆల్రెడీ గతంలో చెప్పాను కదమ్మా, యేసు అష్టోత్తరాలు, యేసు శతనామావళి, యేసు స్తుతి, శివస్థుతిలాగా యేసు స్తుతి ఇవన్నీ పెట్టేశారు.
ఉమ్. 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 ఉమ్.
హిందూ ఆలయాల ఆకారంలో గుడులు కడుతూ ఉన్నారు.
ఉమ్.
హిందూ ఆలయాల ముందు పెట్టినట్లు ధ్వజస్తంభాలు పెడుతున్నారు, ఊరేగింపులు చేస్తూ ఉన్నారు, మేరీకి పల్లకి ఊరేగింపులు చేస్తున్నారు, బోనాలు చేస్తూ ఉన్నారు, ఆ ఊరే
ఆ, ధ్వజస్తంభాలు, మేరీ మాతకు బోనాలు, బోనాలు బోనాలు కూడా దీపాలు పెట్టి పసుపు కుంకుమ డెకరేషన్
అన్నీ చేస్తున్నారు. ఇది కాకుండా దేవాలయాల ముందు చేసినట్లుగా హారతులు ఇవ్వటాలు, కొబ్బరికాయలు కొడతాలు చేస్తున్నారు.
ఉమ్.
నిర్మలగిరి, పుణ్యగిరి ఇట్లాంటి కొన్ని కొండలు ఉన్నాయి, అక్కడైతే ప్రసాదాలు కూడా పులిహోర, లడ్డు, దద్దోజనం ఇట్లాంటివన్నీ పెడతా ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి కాకుండా ఇంకా చాలా అంటే ఫర్ ఎగ్జాంపుల్
ఉమ్.
యేసుమాల, యేసుమాల ఒకటే కదమ్మా, యేసుమాల మేరీమాల రెండు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
యేసుమాల వేసుకునే వాళ్ళు వైట్ డ్రెస్ వేసుకుని గల్ల గల్ల టవల్ వేసుకుంటున్నారు.
ఉమ్.
మేరీమాల వేసుకునే వాళ్ళు వైట్ వైలెట్ కలర్ వేసుకుంటున్నారు డ్రెస్ వేసుకుని.
ఉమ్. ఓకే.
వాళ్ళందరూ కూడా పూసల దండ ఒకటి ఉంటుంది కదా, రోజరీ, ఆ రోజరీతో జపం చేసుకుంటూ చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
దీనికి నియమాలు సేమ్ మన మాలలో పెట్టినట్లే, చెప్పులు వేసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి, ఇవన్నీ చేస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
నిజంగా ఇవన్నీ భారతదేశంలో సనాతన సంప్రదాయంలో ఉండటం వల్ల మీకు నచ్చింది మంచి అనుకుని పాటిస్తున్నారా అంటే ఆ మంచి ఏదో హిందుత్వంలో ఉండే పాటించవచ్చుగా.
ఉమ్. ఉమ్.
మతం మారి మరి అక్కడికి వెళ్ళి వాటిని కంపు చేసి వీటిని కంపు చేసి దోబిక కుత్తన్న గర్కన్న ఘాట్కా అన్నట్టు ఎటు కాకుండా బతకటం ఎందుకు అసలు అవసరం లేదు కదా.
ఉమ్. ఉమ్. ఇంకొకటి అంటే వాళ్ళందరూ ఒకటి సమానం అనుకుని ఫీల్ అవుతుంటారు క్రిస్టియన్స్ అందరూ కూడా. మరి క్యాథలిక్లు ప్రొటెస్టెంట్లు జనరల్గా చచ్చిపోయినప్పుడు పూడ్చి పెడతారంట సార్, కానీ ఒకరు పూడ్చిపెట్టిన దగ్గర ఇంకొకరు పూడ్చిపెట్టరంట. అందరూ వెళ్ళేది ఏసైకే కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదమ్మా, అందరూ వెళ్ళరు అసలు.
ఆ, ఆ.
ప్రొటెస్టెంట్స్ ప్రకారం చూసుకుంటే క్యాథలిక్స్ ఎవరు స్వర్గానికి వెళ్ళరు, పరలోకానికి వెళ్ళరు. ఎందుకంటే వీళ్ళంతా విగ్రహ ఒక దేవుడే, కానీ వీళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు కాబట్టి పోరంటారు.
అదేంటి సార్ నమ్మేది వీళ్ళిద్దరు ఒక దేవుని కాదా? అదేంటి
కానీ క్యాథలిక్స్ ప్రొటెస్టెంట్స్ ఎవరు పరలోకానికి పోరంటారు.
అసలు ఉందా పరలోకం?
అసలు ఉంటే ఏసే లేడంటే పరలోకం ఎక్కడి నుంచి వచ్చిందమ్మా, అది వేరు. కానీ వీళ్ళ విశ్వాసం చెప్తున్నా, ఇద్దరు గుడ్డి గుడ్డి గుద్దుకుంటే నడ్డిరిగింది అంటారు కదా, అట్లాగే అనమాట, సింపుల్.
ఆ. <laughs> ఆ.
ఇక్కడ ప్రొటెస్టెంట్స్ క్యాథలిక్స్ అని రెండు వర్గాలు కనపడతాయి మనకి.
<clears throat>
అంటే క్యాథలిక్స్ అనేది యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత వచ్చిన చర్చ్ ఫస్ట్ నుంచి ఉన్నది.
ఉమ్.
వాళ్ళ నుంచి పదిహేను వందల సంవత్సరాల తర్వాత మార్టిన్ లూథర్ అనే వ్యక్తి ఆధ్వర్యంలో ప్రొటెస్టెంట్స్ వచ్చారు.
ఉమ్. ఉమ్.
అంటే ఈ క్యాథలిక్ చర్చ్ నుంచి విడిపోయి మేము ఎదురు తిరిగిన వాళ్ళు మేమంతా సపరేట్గా ఉంటామని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళు పాటిస్తున్న బైబిల్ ఏదైతే ఉందో డెబ్బై మూడు పుస్తకాల బైబిల్, దానిలో నుంచి కొత్త నిబంధనలో ఉన్న ఒక ఏడు పుస్తకాలను తీసేసి ఇది అరవై ఆరు పుస్తకాలు మాకు చాలు అని ప్రొటెస్టెంట్లు కొత్త బైబిల్ తయారు చేసుకున్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఈ ప్రొటెస్టెంట్లు అందరూ కలిపేసి మేము విడిగా వచ్చాం అనుకున్నారు.
ఉమ్.
కానీ ప్రొటెస్టెంట్ శాఖ ఆల్రెడీ ముక్కలు ముక్కలు అయిపోవటం మొదలెట్టింది.
ఉమ్.
ఎందుకంటే ఫస్ట్ లూథరన్స్, తర్వాత వీళ్ళ నుంచి విడిపోయి ప్రె ప్రెస్బిటేరియన్స్, బాప్టిస్టులు, ఆంగ్లికన్స్, తర్వాత ఇంకా చాలా ఆ, రొట్టంతా వచ్చేసారు.
ఉమ్. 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 ఇవన్నీ మతాలా కులాలా? ఇవి ఇంత పెద్ద లిస్ట్ ఉంది ఏంటి సార్?
ఆ, నిజంగా అడ్వెంటిస్టులు వీళ్ళంతా పెద్ద పెద్ద కారణాలు ఏమి ఉండవమ్మా, చిన్న చిన్న కారణాలు.
ఓకే.
లూథరన్స్కి అడ్వెంటిస్టులకి పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళు సండే ఏడో రోజు అనుకుంటారు, వీళ్ళు సాటర్డే ఏడో రోజు అనుకుంటారు ఎస్డిఏ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఆదివారం రోజున ప్రార్థన చేస్తే సెలవు దినంగా తీసుకుంటే వాళ్ళు శనివారాన్ని ప్రార్థన దినం అనుకుంటారు, అంతే.
హ్మ్.
ప్రతిదానికి ఒక్కొక్క చిన్న చిన్న కారణాల చేతే. ఇప్పుడు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళంతా ప్రైజ్ the lord అంటారు.
హ్మ్.
వాళ్ళు ప్రైజ్ the lord అంటే ఒప్పుకోరు, గ్లోరీ అంటారు, దేవుడికి మహిమ అని చెప్పేసి అంటారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఒక నినాదం కోసం కూడా విడిపోయారు వాళ్ళు.
హ్మ్.
సో క్రిస్టియానిటీలోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనిటీ లేదు, వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని యూని యునైట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు.
సార్ నేను <clears throat> హ్మ్. హ్మ్. అయితే ఇంకొకటి, యేసయ్య అనేటాయన దేవుడు బిడ్డ, ఈయన దేవుడు రక్షకుడిగా వచ్చారు అని చెప్తున్నారు. మరి ఆ దేవుడు ఎవరు అనేది నాకు తెలియదు యాక్చువల్‌గా. మీకేమైనా తెలుసా?
ఈ వినటానికి విల్లింగా ఉంటే చెప్పేవాడు చాలా చెప్తాడులేమ్మా, కాకపోతే
<chuckles> అంటే దేవుడి బిడ్డ యేసయ్య మనకి రక్షకుడు అని అన్నారు. ఈయన యేసయ్య దేవుడు బిడ్డ అన్నారు. ఆ దేవుడు ఎవరు మరి?
అదేనమ్మా ఇది ఒక కన్ఫ్యూజన్. ఇందాక చెప్పా కదా, త్రియేక దేవుడు అంటారు వీళ్ళు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళు అంటారు.
హ్మ్.
ఈ తండ్రి అంటే ఎవరు? యెహోవా అని చెప్పేసి అంటారు.
హ్మ్.
యెహోవా పరిశుద్ధాత్మను పంపించి మేరీకి ఒక సంతానాన్ని ఇవ్వమంటే పరిశుద్ధాత్మ సంతానాన్ని ఇచ్చాడు.
హ్మ్. <clears throat> హ్మ్.
ఈ పుట్టింది ఎవరంటే యేసయ్య అంటారు. యేసు ఎప్పుడు పుట్టాడు అంటే భూమి మీదకి అప్పుడు వచ్చాడు, కానీ అసలు సృష్టి ఆరంభం నుంచి యేసున్నాడు.
హ్మ్.
ఎందుకంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కళ్ళే అంటారు. అంటే యేసు తనే యెహోవాగా ఉండి ఒక సపరేట్ అంశాన్ని తీసుకుని కడుపు చేయని చెప్పేసి తను ఒక తన్నే పంపించుకుని తనే మళ్ళీ తన కడుపును తను మేరీ కడుపును తనే పుట్టాడా?
హ్మ్. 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 <clears throat> అట్లెట్లా సార్?
మరి అట్లాగే ముగ్గురు ఒకటే అయితే అదే సిద్ధాంతం కరెక్ట్ అంతేనే కదా.
ఆ!
న్యాయంగా ఆలోచించి ముగ్గురు ఒకటే అయితే కనుక తనే వెళ్ళి కడుపు చేసి తన కడుపును తనే పుట్టినట్ట
హ్మ్. కడుపున పుట్టే వాళ్ళు కడుపెలా చేస్తారు సార్?
ఇక్కడ చెప్తున్నారు కదా. మరి అది ఆ డౌటే మనం అడిగా ఆ డౌటే మనం అడిగాం అనుకో, ఇదిగో మా ధర్మాన్ని అవమానించేస్తున్నారు అంటారు, మీ మతాన్ని అవమానించేస్తున్నారు అంటారు.
వినడానికి కూడా చండాలంగా ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
అవమానిష్టం కాదు రా, మాకు డౌట్ ఉంది, మేము బైబుల్ ఎక్స్పర్ట్స్ కాదని చెప్తున్నారు కదా, మీరు డౌట్ క్లారిఫై చేయండి.
హ్మ్. హ్మ్. దావీదు అని చెప్పేసి ఒక క్యారెక్టర్ ఉంటది సార్. నేను ఈ క్వెషన్ ఎందుకు అడుగుతున్నానంటే రీసెంట్‌గా ఒక రీల్ చూసాను. దావీదు ఆయన మీదకొచ్చేసినట్టు సంథింగ్ ఏదో పాస్టర్ ఇలా ఊగుతుంటే బాడీగార్డ్‌లు పట్టుకున్నారు. మరి చర్చ్‌లోకి దేవుడికి బాడీగార్డ్‌లు ఎందుకు నాకు అర్థం కాలేదు. ఆ బాడీగార్డ్‌లు ఎందుకు ఆపుతున్నారు?
సో ఏ దావీదో నాకు తెలియదమ్మా, బహుశా ఆ చర్చిలోకి వచ్చిన వ్యక్తి పేరు దావీదా, లేకపోతే బైబిల్లో ఉన్న దావీదు పాత్ర గురించి అక్కడ వచ్చిందా నాకు తెలియదు.
అసలు ఈ దావీదు ఎవరు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ బైబిల్లో ఉన్న దావీదు పాత్ర గురించి చెప్పమంటే దావీదు అనే వ్యక్తి ఒక రాజు, సౌలు అనే ఒక వ్యక్తి దగ్గర రాజ్యాన్ని చేజిక్కించుకుని సౌలు కూతురుని పెళ్లి చేసుకుని తను ఒక రాజుగా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ దావీదు అనే వ్యక్తికి ఒక నలుగురు భార్యలు.
హ్మ్.
వీళ్ళు సరిపోలేదు అన్నట్టుగా సైనికుడి భార్య ఒక అమ్మాయి ఒక రోజున స్నానం చేస్తూ ఉంటే ఆమెను చూశాడు.
హ్మ్. హ్మ్.
ఆమెను చూసి ఆమెను పిలిపించి వ్యభిచారం చేస్తాడు.
హ్మ్.
వ్యభిచారం చేసి ఆమెకు అలవాటు అయిపోయి ఏం చేస్తాడంటే ఆ అమ్మాయి భర్త ఎవరైతే సైనికుడు ఉన్నాడో యూరియా అనే అతను, అతని శత్రువుల దగ్గర ఎవరి దగ్గర అయితే దొరికిపోతాడో అలాంటి చోట యుద్ధానికి పంపించి అతన్ని చంపించేస్తాడు.
హ్మ్. హ్మ్.
చంపించి వీళ్ళిద్దరూ కలిపి ఒక బిడ్డను కంటారు.
హ్మ్.
వీళ్ళిద్దరూ కలిపి బిడ్డను కనంగానే యెహోవా గారికి కోపం వస్తుంది.
హ్మ్.
ఏమయ్యా, నీకు బోల్డు మంది ఆడవాళ్ళని ఇచ్చాను, నీకు రాజ్యాన్ని ఇచ్చాను, నీ చేరువాడి భార్యల్ని నీ కౌగటి చేర్చాను, నీకు ఇది చాలరు అనుకుంటే, నీకు ఇది చాలదు అనుకుంటే ఇంకాస్త కావాలంటే ఇంకా నేను ఇచ్చేవాడిని కదా, నువ్వు యూరియా భార్యతో ఎందుకు ఇట్లా చేసావు అని చెప్పి దేవుడు కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కోపం వచ్చి యూరియా భార్యని చంపేశాడా? దావీదుని చంపేశాడా? చంపల. వీళ్ళిద్దరూ పాపం చేశారు కాబట్టి పాపం వల్ల పుట్టిన కొడుకుని చంపేస్తున్నారు, కొడుకుని చంపేశాడు, అప్పుడే పుట్టిన బిడ్డను చంపేశాడు. దేవుడి తీర్పు అంత ఘనంగా ఉంటుంది. ఆ తర్వాత దావీదు గారికి ఓ శిక్ష వేశాడు. నీవు నీ చేరువాడి భార్యని అనుభవించేతివి కదా, నేను నీ భార్యల్ని నీ చేరువాడికి అప్పగిస్తాను, వాడు నువ్వు చేసినట్టు చీకట్లో వ్యభిచారం చేయడు, అందరూ చూస్తుండగా నీ భార్యలతో వ్యభిచరిస్తాడు అన్నాడు అని చెప్పేసి శిక్ష ఎవరికి వేసినట్టు? ఇప్పుడు దావీదుకి వేసినట్ట. దావీదు భార్యల్ని వేశ్యలుగా మార్చాడు కదా. దావీదు భార్యలు ఇంతకీ ఎవరితో వెళ్ళాడు? దావీదు కొడుకైన అబ్షాలోముతోటి. అబ్షాలోము అనేవాడు వాళ్ళ తండ్రిని ధిక్కరించి వాళ్ళ తండ్రి భార్యలందరినీ చేజిక్కించుకుని కోట గుడారం పైన కోట పైన ఒక గుడారం వేపించి అందరూ చూస్తుండగా వాళ్ళతో సెక్స్ చేస్తాడు. దావీదు భార్యలు ఉపపత్నులు అందరితోటి. ఇదంతా బైబిల్లోనే ఉందన్నమాట. ఆ తర్వాత దావీదు కొన్నాళ్ళకి మళ్ళీ రాజ్యాన్ని పొందాలని చెప్పి రాజ్యాన్ని పరిపాలించే అధికారం తనకు ఉందని నిరూపించుకోవాలంటే దావీదుకు తొంభై ఏళ్ళు వచ్చి ముసలోడైపోయాడు, పనిచేయట్లు. ఆ రోజుల్లో రాజుకి కొలమానం ఏంటంటే స్త్రీతో సాంగత్యం చేసే శక్తి ఉంటే అతను రాజ్యం పాలించడానికి పనికొస్తాడు. దానికోసం అని చెప్పేసి దావీదుకి ఏం చేస్తారు, పరీక్ష పెట్టి ఎంతకి బాడీలో మూమెంట్ రావట్లేదు అని చెప్పేసి రాజ్యంలోకెల్లా అందగత్తె అయిన అభిషేక్ సునామిట్ అని ఒక కన్యను తీసుకొచ్చి ఆ రాజు దావీదు పక్కన నగ్నంగా పడుకోబెడతారు దావీదు.